బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వారం మీకోసం నాలుగు టాప్ కండిషన్లో ఉన్న యూజ్డ్ కార్స్. మొదటిగా మనం వెహికల్స్ చూసుకుంటే స్విఫ్ట్ డిజైర్, తర్వాత హ్యుందాయ్ i10 Nios, అలాగే బడ్జెట్ కింగ్ టాటా టియాగో. ఓకే, చివరిగా ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఎర్టిగా డీజిల్ కూడా వచ్చాయి. ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఈ వారం మన గ్రూప్ ద్వారా కారు బుక్ చేసుకునే వాళ్ళకి ఫ్రీగా ఫుల్ ట్యాంక్ ఫ్యూయల్ మనం అందిస్తున్నాం. వీడియో మొత్తం చూడండి. మీ బడ్జెట్కి బెస్ట్ డీల్ ఈ నాలుగిటిలో తప్పకుండా ఉండే ఉంటుంది. అలాగే మీకు ఏదైనా వెహికల్స్ కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా నెంబర్ మీకు డిస్ప్లేలో కూడా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Friends, first car Maruti Swift Dzire VDI BS4, 2018 model. Vehicle details చూసుకుంటే 2018 డీజిల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, 1,24,000 కిలోమీటర్ తిరిగింది. Vehicle touch screen, reverse camera also available. Tyre condition 80 to 90% అయితే ఉన్నాయి. వెహికల్ మైలేజ్ చూసుకుంటే 20+ kilometer per litre వచ్చే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ అండ్ ఫిట్నెస్ కూడా available. AC, chill, music system available. టైర్లు 80 to 90%. Two keys అయితే ఈ వెహికల్కి అవైలబుల్లో ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు వెహికల్ లొకేషన్ మదనపల్లి, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ చెప్పడం ప్రైస్ కేవలం 6,30,000 చెప్పడం జరిగింది. 2018 మోడల్ డిజైర్ VDI 6,30,000 చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒరిజినల్ పీస్, ఎలాంటి పార్ట్లు మారలేదు, ఎలాంటి రీడింగ్ ట్యాంపరింగ్ ఏమీ లేదు. ఫుల్ క్వాలిటీ జెన్యున్ వెహికల్ కాబట్టి 6,30,000 చెప్పడం జరిగింది. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఈ స్విఫ్ట్ డిజైర్ ఒక దమ్ నీట్ మెయింటెనెన్స్లో ఉంది బ్రదర్స్. పైగా ఫస్ట్ ఓనర్ అండ్ టూ కీస్తో వస్తుంది. ఇంకా బోనస్ ఏంటంటే 20+ మైలేజ్.
బిఎస్ ఇంజన్ అంటే లాంగ్ టర్మ్ యూజ్కి perfect. Village to city, family to office, ఇది ఆల్రౌండర్ కార్ అన్నమాట. సో ఎవరైనా మన ట్రావెల్స్ కోసం కానీ లేదా ఆఫీస్ పర్పస్ కోసం కానీ మనకు డిజైర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ కార్ చాలా బెస్ట్ కార్ అని చెప్తున్నా. మీరు వచ్చి మెకానిక్తో కూడా వచ్చి వెహికల్ మొత్తం చూసుకున్న తర్వాతే మీరు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కావాలంటే మీరు షోరూంలో కూడా ఒకసారి చెక్ చేసుకొని మీకు వెహికల్ నచ్చితే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సెకండ్ వెహికల్ చూసుకుంటే Hyundai Grand i10 Nios Sports, 2020 model vehicle, pure petrol vehicle, single invoice owner, 1,07,000 kilometre మాత్రమే తిరిగింది. ఫిట్నెస్ లైవ్, ఇన్సూరెన్స్ ఈ వెహికల్కి మైనస్, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు. ఈ vehicle power steering and power windows available. Vehicle music system available. 80% టైర్లు అయితే కండిషన్లో ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా 80 టు 90% కూడా ఉండే అవకాశం ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వెహికల్ స్టెఫ్నీ కూడా ఉంది. ఏసీ చిల్ ఉంది. యాక్సిడెంట్ లేదు, ఎలాంటి యాక్సిడెంట్ లేదు, ఎలాంటి డ్యామేజ్ లేదు. Original piece Hyundai i10 Nios. ఓకేనా ఫ్రెండ్స్? కలర్ కూడా చాలా ఫుల్ క్వాలిటీ కలర్, స్పోర్ట్స్ ఇది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే అనంతపురం, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ ఎవరైనా మన అనంతపురంలో ఉండే వాళ్ళు ఎవరైనా ట్రయల్ వేసుకొని తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచిగా అవకాశం, మిస్ చేసుకోవద్దండి. వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం 5,40,000 చెప్పడం జరిగింది. ఇంకా ఖచ్చితంగా డౌన్ అవుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. మీకు వెహికల్ నచ్చితే నా తరపున మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఎవరైనా వెహికల్ తీసుకుంటే మీకు ఖచ్చితంగా నా తరపున ఫుల్ ట్యాంక్ కొట్టి మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నియోస్ లవర్స్ కోసం ఇది గోల్డెన్ ఛాన్స్. 2020 మోడల్ అన్నమాట. ఇంకా first owner car, budget petrol car తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఐస్ క్లోజ్తో దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఫీచర్స్ ఫుల్ లోడెడ్, హ్యుందాయ్ రిలయబిలిటీతో, ఫ్యాన్సీ నెంబర్ కూడా వెహికల్కి. మీరు వచ్చి ఫస్ట్ ట్రయల్ వేస్తే మీరు వెహికల్ మిస్ చేసుకోరు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే టాటా టియాగో ఎగ్జెడ్, 2016 మోడల్. వెహికల్ లొకేషన్ చిత్తూరు, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంది. టాటా టియాగోలో ఈ వెహికల్ డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్, 2016 diesel, second owner vehicle.
85,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. మైలేజ్ కింగ్ ఫ్రెండ్స్ ఇది. 25 కిలోమీటర్ అంటే మైలేజ్ 25+ kilometer per litre వచ్చే అవకాశం ఉంది. 25+, okay. Insurance and fitness live, 80% టైర్లు అయితే కండిషన్లో ఉన్నాయి. Chill AC, music system available, stepney కూడా అవైలబుల్ ఉంది. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ గుడ్ కండిషన్లో ఉంది. లొకేషన్ చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. ప్రైస్ చూసుకుంటే కేవలం 3,40,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ ఉండదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఎందుకంటే టాటా టియాగోలో పెట్రోల్ వెహికల్స్ చాలా ఉన్నాయి, కానీ డీజిల్ వెహికల్స్ డిమాండ్ ఎక్కువ. ఓకేనా ఫ్రెండ్స్? టాటా టియాగోలో డిమాండ్ ఉన్న వెహికల్స్ డీజిల్ వెహికల్స్, చాలా కంఫర్టబుల్ ఉంటుంది, మైలేజ్ కింగ్. టియాగో అంటే సేఫ్టీ ప్లస్ మైలేజ్ అంటే డీజిల్ మాన్స్టర్. ఈ వేరియంట్ టాప్ ఎండ్ ఎగ్జైట్ కావడం వల్ల ఫీచర్స్ భలే ఉన్నాయి. ఇంకా మైలేజ్ 25+ అంటే ఫ్యూయల్ కాస్ట్ టెన్షన్ లేదు, స్మాల్ ఫ్యామిలీస్కి బెస్ట్. ఓకే, అలాగే మన నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి ఎర్టిగా VDI optional, 2018 model, diesel vehicle friends. 2018 Ertiga, 7 seater vehicle. ఈ వెహికల్ సెకండ్ ఓనర్, 93,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading, fitness and insurance కూడా లైవ్ ఉన్నాయి. Power steering and power windows available, music system available. Tyre condition చూసుకుంటే 70 to 80% tyre కండిషన్లో ఉన్నాయి. ఫ్యాన్సీ నెంబర్ కూడా టోటల్ 9 వస్తుంది. వెహికల్ లొకేషన్ పొద్దుటూరు, కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనకు కేవలం 6,50,000 చెప్పడం జరిగింది. మార్కెట్లో ఇదే వెహికల్ మీరు కావాలంటే చూసుకోవచ్చు, 7 పైన నడుస్తుంది, 7 లక్షల పైన నడుస్తుంది. కానీ మన దగ్గర మాత్రం కేవలం 6,50,000 మాత్రమే. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత మీకు ఇంకా డౌన్ చేసి నేను ఇప్పిస్తాను. మీరు రావాలి, జస్ట్ ఫోన్ చేసి అన్న నాకు ఈ కార్ కావాలి ఆ కార్ అవన్నీ వద్దు. మీకు వెహికల్ నచ్చిందా, ఫోటో చూసారా, ఫోన్ చేయండి, అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేయండి. వెహికల్ మొత్తం ట్రయల్ వేయండి. మీకు కావాలంటే మెకానిక్ కూడా పిలుచుకోవచ్చు, మెకానిక్ చూపించుకున్న తర్వాత తీసుకోండి, ఇబ్బంది లేదు. ఓకేనా? ఫుల్ క్వాలిటీ జెన్యున్ వెహికల్ ఇది, ఫ్యామిలీ కింగ్ అండి. 7 సీటర్ డీజిల్ ఎర్టిగా అంటే డిమాండ్లో ఉంటుంది. ఇంకా 2018 మోడల్, ఫుల్ డాక్యుమెంట్స్ లైవ్లో ఉన్నాయి. కడప రీజన్లో చూసే వాళ్ళకి స్పెషల్లీ మిస్ కాకుండా ఒక కాల్ మాకు వస్తే చాలు, వెహికల్ హోల్డ్లో పెట్టేస్తాం.
ఓకేనా ఫ్రెండ్స్, మిస్ కావద్దండి. Ertiga 2018, 7 seater vehicle, good condition ఉన్న వెహికల్. సో ఎవరైనా ఎర్టిగా తీసుకోవాలి, 7 సీటర్ కార్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కార్ బెస్ట్ కార్, చాలా బాగుంది. మీరు ఒకసారి వెహికల్ లైవ్లో చూస్తే మీరు అస్సలు వదులుకోరు. చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్. అలాగే మీరు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా మనకు కేవలం 93,000. ఓకేనా? ఇంజన్ కూడా ఒకసారి ఫోటో చూసుకోండి. చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఓకే, మిస్ కావద్దండి. అలాగే ఇవి మాత్రమే కాదు, మీరు బడ్జెట్ చెప్పండి, మోడల్ చెప్పండి, మన దగ్గర ఆప్షన్లో బోలెడన్ని ఉన్నాయి. ఈ వీడియోలో ఉన్న కార్స్లో ఏదైనా నచ్చిందా వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా నా నెంబర్ డిస్ప్లేలో కూడా ఉంటుంది. మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, అలాగే బుక్ చేసుకోవచ్చు. ఈ వారం బుక్ చేసే వాళ్ళకి ఫుల్ ట్యాంక్ ఫ్యూయల్ ఆఫర్ కూడా మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంచి ఆఫర్. మీరు వెహికల్ తీసుకోవడమే ఆలస్యం. మన దగ్గర ఎలాంటి వెహికల్ అయినా అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ వెహికల్ కావాలో ఒకసారి నాకు మెసేజ్ చేయండి లేదా ఫోన్ చేయండి. మీకు నేను మంచి వెహికల్ ఇప్పిస్తాను. ఆంధ్రప్రదేశ్ అనంతపురం డిస్టిక్లో ఉంటాను నేను. మీకు ఏదైనా సరే వెహికల్స్ కావాలనుకుంటే నాకు కాల్ చేయొచ్చు, లేదా మన వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు డైరెక్ట్గా క్యాట్లాగ్ లింక్ వస్తుంది. మొత్తం వెహికల్స్ చెక్ చేయండి, మీకు నచ్చిన కార్ తీసుకోండి. ఫైనాన్స్ సౌకర్యం కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. మీరు ఫైనాన్స్ కావాలంటే నేనే చేపిస్తాను. ప్రతి కారుకి ఏ కారు తీసుకోవాలనుకున్నా కూడా ఫైనాన్స్ నేను చేపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఆఫర్లు ఎవరు ఇవ్వరు. మీరు జస్ట్ వెహికల్ చూసుకోండి, నచ్చిందా వెహికల్ తీసుకోవచ్చు. మెకానిక్ కూడా పిలుచుకొని వచ్చి చూపించుకోండి, తీసుకోండి, ఇబ్బంది లేదు. మన దగ్గర అలాంటి ఆప్షన్ కూడా ఉంది. ఓకేనా? చాలామంది డీలర్సు ఫోన్లు చేస్తున్నారు కానీ రెస్పాన్స్ సరిగ్గా ఇవ్వడం లేదు. అలాగే ఇంకోటి ఏంటంటే డీలర్సు తక్కువ తక్కువ అడుగుతున్నారు. అన్న డీలర్స్కి సెట్ అయ్యే వెహికల్స్ వేరే ఉన్నాయి, మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Thank you so much.